హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెనుగొండ సాయిబాబా పరస చూడండి ఫ్రెండ్స్, చూసేకి ఎంత బాగుందో. ఈరోజు బాబాయ్ పరస పెనుగొండలో, అనంతపూర్ డిస్టిక్ పెనుగొండ. తీసుకున్నారేనా ఏమన్నా?
ఏం తీసుకుంటావు నువ్వే తీసుకో.
కాజా కాజా తీసుకుందామా
ఏ ఇప్పుడు యాది వద్దు ఊరుకోరా.
నారాయణ?
నాకేం ఇప్పుడు వద్దు కానీ రేపు మొన్న ఎవరైనా తీసుకుంటాను, నువ్వే తీసుకో.
తీసుకో అర్ధ కేజీ.
ఏ వద్దు, వీడియో సినికి స్టార్ట్ అయింది మాట.
ఎంత అయిందిరా? పెనుగొండ బాబాయ్ పరస
ఊరుకోరా.
చూడండి, పెనుగొండ బాబాయ్ పరస. ఛార్జింగ్ కూడా పదే పదే పాయింట్లు ఉంది.
మనకు సెల్ ఫోన్ ఊరుకో. అదే
కుల్లరా నీకు కుళ్ళు
ఎవరైనా తన్నారు మాకు తిత్తా ఉంటాడని
ఎవరు ఏంటికి తెలుసలేదా వాళ్ళకి? వాళ్ళు ఏందో వీడియో తీసుకుంటున్నారు.
వాళ్ళు క్యాష్ ఫీలింగ్ ఎక్కువ, క్యాష్ ఫీలింగ్ ఎక్కువ వాళ్ళకి.
ఈరోజే గంధం, రేపా?
ఈరోజు నైట్
ఈరోజు నైట్ గంధమా? మళ్ళీ ఏం ఇంకా జనాలే లేరు.
నైట్ కదా, ఇప్పుడు కాదు కదా.
ఏ ఇవాళకంతా స్టార్ట్ అయిండాలి కదరా, పన్నెండు గంటలకు కదా.
నువ్వు కావాలంటే నిదానంగా మళ్ళీ వెనక్కి రా.
లేదు రేపు రావాలరా, నాకు తెలియనే తెలియదు ఈరోజు గంధం అని. రాట్లే దర్గాలోకి వెళ్తాను.
నువ్వు పోయి రా సార్, నేను రాను సార్.
ఆడలేదు రారా ఊరికే అంటే. ఇంకా ఈరోజు స్టార్ట్ అయ్యింది బాబాయ్ పరస.
షాపులన్నీ ఎప్పుడు వచ్చినాయిరా తెలియనే తెలియదు అసలు. ఈరోజు బాబాయ్ పర్సన్ తెలుగు కూడా తెలియదు
నీకు తెలియదు అంటే నేనేం చేయాలబ్బా, తెలుసుకోవాలి అన్నీ.
చూడు.
యూట్యూబ్ పెట్టేవాడు అన్నీ తెలుసుకోవాలా.
ఉంటారు కదా మేట్లో వాళ్ళు తెలిపి చేసేవాళ్ళు.
మాకు అవసరం లేదు కాబట్టి మేము పెట్టుకోము, చూసుకోము దాన్ని.
నైట్ వచ్చింటే బాగున్నారేనా?
రా రా ఒక పది గంటల పైన మళ్ళీ వెనక్కి వచ్చి.
రా పద రా, ఇద్దరు వద్దాం.
నేను రాను.
ఎలా?
ఏ ఇప్పుడే పది పది డబ్బు ఎక్కువ అయిపోయింది.
బస్సులో వద్దాం రా.
ఏ ఎవరో సార్ పోరా సార్, నాకు అయ్యలేదు కదా.
ఎలా
అయ్యలేదు.
బస్సులో వద్దాం రా. రా ఏమి సిపిసికి వచ్చినా ఆరాం రావచ్చు.
మళ్ళీ వెనక్కి వచ్చే బస్సులు లేవు.
ఏ లారీలు ఉన్నాయి రారా స్వామి, యాదవ్ లారీ ఎక్కుతాం, లేదంటే టూ వీలర్లు వద్దాం రా.
ఏ చలికి అయ్యలేదు నీకు ఆ ఊరితో మన్యాలు కాడకు పంపుతా. చలికి ముందే అల్లాడినట్టుంటే
చలికా కాజా నాకు చిక్కలేదా?
కాజా ఆడే ఉండ కదా, తక్కువ కాజా.
ఓ కేజీ రెండు వందల యాభై స్వామి, యా తక్కువ.
ఏ నూరు రూపాయలకి ఇచ్చినప్పుడు తీసుకున్నాం ఏం.
ఏ నువ్వు ఇంకా యా కాలంలో ఉన్నావు నారాయణ నువ్వు. ఎంత పెరిగిన వచ్చింది చూడరా దర్గా.
झपक मारा झपक हो जाती। खाली नींद मारा तो खटके मन होगी सफाई।
కాజా సన్ను బాగుంటాయి కదా పెద్ద దాంట్లకంటే. పెనుగొండ బాబాయ్ పరస దర్గా అదేనండి. ఇంకేం లైటింగ్ గీటింగ్ ఏం వేయలేదు. రా దర్గా వరకు పోయిద్దాం రా, అటు వరకు పోయిద్దాం రా. నువ్వు రా అంటే రా అంటే లేదు దర్గాలోకి.
ఏ ఇప్పుడు యాది ఓపిక లేదు కానీ నువ్వు ఇంకా పది నిమిషాలు ఉంటాను నీకు.
ఇదేనండి పెనుగొండ బాబాయ్ దర్గా. ఏమంటే లైటింగ్ వేయలేదు, లోనికేం పోయేయట్లేదు, ఎందుకంటే స్నానం చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే షేర్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.